ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఫర్టిలైజర్ షాప్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ పెస్టిసైడ్ షాప్స్ కానివ్వండి, సీడ్ షాప్స్ కానివ్వండి, సో వీటికి అన్నిటికీ సంబంధించి కూడా మనం ఒక టాస్క్ ఫోర్స్ వేయడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్తో కలిపి ఒక combined joint task force teams వేయడం జరిగింది. ఈ task force teams sudden inspections కింద సో ఈ సీడ్స్ విత్తనాల షాప్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మరి ఏవైతే మనకి within manufacturing date, expiry date లోపల అమ్మాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నకిలీ విత్తనాలు ఎవరైనా అమ్మినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు, ఇంకా అవసరమైతే ఎవరైనా హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందని ఇంతకుముందే మనం అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. మరి ఈరోజు చేగుంటల ఒక షాప్ విజిట్ చేసి చూసినట్టయితే కూడా ఇక్కడ అన్నీ కూడా గవర్నమెంట్ అప్రూవ్డ్ కంపెనీస్ ద్వారా సేల్ చేస్తున్న సీడ్స్ మాత్రమే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పెస్టిసైడ్స్ అదేవిధంగా ఫర్టిలైజర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అన్నీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసినారు, నేను కూడా ఇప్పుడు చెక్ చేసినాను. సో ఏవైతే అథరైజ్డ్ కంపెనీస్ ఉన్నాయో వాటి ద్వారానే ఇక్కడ సీడ్స్ అంతా కూడా సేల్ చేయడం జరుగుతూ ఉంది. అసౌకర్యం కలగకుండా సో విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సకాలంలో నాణ్యమైనవి అందే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మాకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవి మనం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా అన్నీ కూడా మనము ఎన్ష్యూర్ చేసుకుంటా ఉన్నాం. రైతులందరూ కూడా మెదక్ జిల్లా రైతులకు అందరు కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, సో అథరైజ్డ్ డీలర్స్ ద్వారానే మీరు సీడ్స్ పర్చేస్ చేయాలా. సో మిడిల్ మ్యాన్ వాళ్ళని ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు. కాటన్ సీడ్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ఆ కాటన్ సీడ్స్లో కూడా మనకి herbicide tolerant variety of cotton అది గవర్నమెంట్ బ్యాన్ చేస్తుంది కాబట్టి అటువంటివి ఏవైతే మనం అథరైజ్ చేయలేని ఉంటాయో అటువంటి హర్బిసైడ్ టాలరెంట్ కాటన్ వెరైటీస్ మనకి ఆందోల్ కాన్స్టిట్యున్సీలో కొన్ని ఉన్నాయి. అటువంటివి ఎవరు కూడా వాడొద్దు. సో నాణ్యమైన విత్తనాలే వాడాలి అనేసి కూడా రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా సౌకర్యార్థము అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అన్ని చర్యలు కూడా తీసుకుంటుందని కూడా హామీ ఇస్తాను. Thank you. వ్యాప్తం కూడా టాస్క్ ఫోర్స్ టీమ్స్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడ కూడా నకిలీ విత్తనాలు అనేటివి లేకుండా మన జిల్లాల రైతులకంతా కూడా అసలు సిసలైన మంచి నాణ్యమైన విత్తనాలు అవైలబుల్గా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు సీజన్ మనకి తొందరగా వస్తూ ఉంది కాబట్టి ఎస్పెషల్లీ గ్రీన్ మాన్యూర్, పచ్చి రొట్టె విత్తనాల ఎరువులు అవి ఏవైతే ఉంటాయో అవి చాలా అవసరం ఉంటుంది ఆ గ్రీన్ మాన్యూర్ సీడ్స్. సో అవి కూడా మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అవన్నీ ఇండెంట్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్కి సప్లై అనేది స్టార్ట్ అయింది. సో వాటిని కూడా ఈ వీక్లో మ్యాక్సిమం అవన్నీ కూడా తెప్పించి రైతులకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడెక్కడైతే మనకు సోవింగ్ సీజన్ తొందరగా స్టార్ట్ అవుతుందో ఆ మండల్స్లలో మనం ఫస్ట్ ప్లేస్ చేయడం జరిగింది. ఆ మండల్స్లలో కూడా ఈ గ్రీన్ మాన్యూర్ సీడ్స్, సో ఏవైతే ఆ పచ్చిరొట్టె విత్తనాలు ఉంటాయో అవన్నీ కూడా అవైలబుల్ పెట్టి మరి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా సో అన్ని ఏర్పాట్లు కూడా ఈ సీజన్కి చేయడం జరుగుతూ ఉంది. నేను ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ కలెక్టర్లందరితో కూడా తీసుకొని నకిలీ విత్తనాల మీద అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళ మీద చర్యలు కూడా ఎవరైనా నకిలీ విత్తనాలు చేసినట్టు తీసుకోమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మీకు ఎలక్ట్రిక్
10 kgs అంటే ఇది ఎంత ఎక్స్టెంట్కి వస్తుంది?
నియర్లీ హాఫ్ ఎకర్కి వస్తుంది సార్. వాళ్ళు రెండు రెండు పూతలు వేసుకుంటే కొంచెం 30 గుంటల దాకా కూడా గుండాక రావచ్చు.
హాఫ్ ఎకర్కి వస్తుంది.
హాఫ్ ఎకర్కి వస్తుంది పర్ఫెక్ట్.
ఇప్పుడు మీకు ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు సీజన్ ముందు జరిగింది కదా, 15 రోజులు ముందు జరిగింది కదా, మరి రైతులకు ఏమైనా అవగాహన కల్పిస్తున్నారు?
చెప్తాం సార్. ఆల్రెడీ జూన్ ఫస్ట్
అంటే ఇప్పుడు ఇదేమో కూడా జరిగిందంటే రబీ కూడా ముందు జరుగుతుంది.
అంటే అదే టైంలో సార్ ముందు జరిగినా కూడా ఇప్పుడు దున్నరాదు సార్, ఎందుకంటే వాటర్ బాగున్నాయి
Germination 98% germination 98%.
So only ఈ సీజన్కే పనికి వస్తుంది.
ఈ సీజన్కి సార్, నెక్స్ట్ సీజన్ ఏం పెట్టుకోం సార్, పెట్టుకోం సార్.
సో ఇప్పుడు ఆ పాత సీజన్ ఏం పెట్టుకోలేదు, సో అవేం లేవు కదా. మరి
ఉంది.
ఏమేమి చెక్ చేస్తున్నారు మీరు?
సార్. దీని పీసీ ఉంటే ఇది పీసీ ఉంటే ఇవ్వండి.
ఏమేమి చెక్ చేస్తున్నారు?
1 మంత్ అవుతుంది.
జూన్ ఫస్ట్ వీక్ నుంచి సీడ్ తీస్తారు.
ఇప్పుడు గ్రీన్ మాన్యూర్ ఇక్కడ నుంచి అమ్ముతలేరా? అక్కడ నుంచి అమ్ముతారు?
లేదు సార్, ఆగ్రో సార్.
అది గవర్నమెంట్.
యూరియా
యూరియా ఉంది సార్, 40 బ్యాగ్స్ ఉన్నాయి.
గోల్డ్ 40 40 ఇంకేం సేల్ కాలేదు.
ఇవి మొన్ననే వచ్చినాయి సార్, ఇవి సేల్ కాలేదు.
సో ఇవి 40 అక్కడ ఉన్నవి, దీని లోపల కూడా ఉన్నాయి.
ఇవి దాని లోపల కూడా ఉన్నాయి. ఒక బ్యాగ్ విప్పి ఓపెన్ చేసి పెట్టినాం అట్లా.
శ్రీరాము 20.
20 బ్యాగ్స్.
ఇది కూడా కాదు, ఇది కూడా మంచి కంపెనీనా?
ఓకే సార్, మంచి వెరైటీ, మంచి మంచి.
ఇదంతా ఒకటే కంపెనీ సార్, వెరైటీలు వేరు.
వర్షం తగ్గితేనే సార్.
ఇది ఎండాకాలంలో పడే వర్షం కాదు, ఇది వర్షాకాలం వర్షమే.
అదే సార్,
ఇది
వర్షాకాలం అయితే ఇప్పుడు ఆ 1 వీక్ వర్షాలు మొత్తం తగ్గిన తర్వాత 1 వీక్ తర్వాత దున్నడానికి వీలవుతుంది సార్. అసలు దాని లోపలికి పోవడానికి వీలు కాదు, ఎందుకంటే మొత్తం వాటర్ ఉంటాయి కదా సార్.
ఏం చేస్తున్నారంటే వర్షం తగ్గదు. చెక్ చేసి ఇవన్నీ రిజిస్టర్డ్ కంపెనీ కదా, రిజిస్టర్డ్ కంపెనీ ప్లస్ ఆ ఎక్స్పైరీ డేట్ అవన్నీ చెక్ చేసుకున్నాను. ఈ సీడ్స్ తీసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఇది ఒక్క సీజన్కే పని చేస్తుంది కదా.
అవును,
మీకు లాస్ట్ టైం సేల్ కానీ అవి కూడా అమ్మేటట్టు కదా.
లేదు సార్, అట్లా ఉండదు, రిటర్న్ వెళ్ళిపోతాయి కంపెనీకి ఏదైనా ఉంటే.
సో అవేం పెట్టుకోలేదు కదా.
పెట్టుకోలేదు సార్.
అదే ఇప్పుడు మెయిన్ మీకు ఇవే ఉన్నాయి విత్తనాలు.
ఇవి ఉన్నాయి,
సో మీకు ఎంత ఉన్నాయి అవి విత్తనాలు?
అవి ఈ బ్యాగ్లలో ఉన్నాయి సార్.